కదిరి పట్టణ ప్రజలకి, నియోజకవర్గంలో ఉండే ప్రతి హిందూ సోదరులకి విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తుల్లో మౌలానా అబుల్ కలాం ఆజాద్ కానీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ కానీ, సర్హాదీ గాంధీ కానీ, అటువంటి వ్యక్తుల్లో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఒక్కరు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గుజరాత్లో పుట్టారు. మనకు అప్పుడు మన భారతదేశానికి స్వాతంత్రం కావాలా అని చెప్పి చాలామంది మౌలానా అబుల్ కలాం ఆజాద్ కానీ, అష్ఫాఖుల్లా ఖాన్ కానీ అనేక మంది మహాత్మా గాంధీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారికి సలహా ఇచ్చారు. సలహా ఇచ్చిన తర్వాత ఆయన ముందర నిలబడి పెద్ద మనిషిగా స్వాతంత్రంలో పోరాటం చేశారు. వెనక నుంచి అనేక అనేక మంది సహకరించారు. ఈరోజు శాస్త్రి గారి జన్మదినం, అంతేకాకుండా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి జన్మదినం, అంతేకాకుండా మన హిందూ సోదరులు దసరా విజయదశమితో సహా నా తమ్ముడు చిలుమత్తు మోహన్ గాంధీ గారి కూడా జన్మదినం, అది కూడా నేను మర్చిపోకూడదని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, ప్రజలకి నేను సలహా ఇస్తున్నాను. ఒకటి ఏమంటే మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ కానీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ కానీ వాళ్ళు భారతదేశం కోసము, స్వాతంత్రం కోసం పోరాడితే వాళ్లకు వ్యతిరేకంగా పోరాడే గోడ్సే, బీజేపీకి చెందిన, ఆర్ఎస్ఎస్కు చెందిన గోడ్సే గారి గురించి గొప్పగా చెప్పుకోవడం భారతదేశంలో ఉండే ప్రజలకు సిగ్గుచేటు. రాబోయే రోజుల్లో మన డిసిసి జిల్లా అధ్యక్షులు ఎన్హెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి వాడ వాడకు తిరిగి, ప్రతి నియోజకవర్గం తిరిగి కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేయడానికి కృషి చేస్తామని చెప్పి మీడియా ముందర నేను తెలియజేసుకుంటున్నాను.
ఎంతో శుభదినం. ఎందుకంటే ఈరోజు మహాత్మా గాంధీ జయంతితో పాటుగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతితో పాటుగా ఈరోజు హిందువులకి ఎంతో ముఖ్యమైన పండుగ దసరా కూడా ఈరోజు రావడం చాలా శుభ సందర్భం. అలాంటి ఈ మూడు ముఖ్యమైనటువంటి ఈ శుభదినమైనటువంటి రోజున రావడం చాలా గర్వంగా ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యులైనటువంటి మహాత్మా గాంధీ గారు ఈరోజు జన్మించి దేశానికి శాంతి, అహింసను చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అలాగే జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదంతో లాల్ బహదూర్ శాస్త్రి గారు దేశ ప్రజలకు ప్రధానమంత్రిగా పనిచేసి ఎంతో గొప్ప వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆయన కూడా ఈరోజు జన్మించిన దినం. అలాగే దసరా కూడా ఈరోజు చెడుపై మంచి ఎప్పటికైనా విజయం సాధిస్తునే దానికి శుభసూచకంగా ఈ దసరా పండుగను జరుపుకుంటున్నాం. అలాగే ఈ దసరా పండుగ సందర్భంగా కూడా దేశ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు, అలాగే మహాత్మా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలను కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు ఇందాదుల్లా ఖాన్ గారు, అలాగే మైనార్టీ నాయకులు మన షౌకత్ అలీ గారు, మైనార్టీ ఉపాధ్యక్షులు బాబా గారు, అలాగే కార్యకర్తలు, అలాగే సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ మన నాయకుడు, అలాగే అందరికీ కూడా ఈ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ దేశంలో చాలా 2029లో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది. అలాగే ఈ చెడు ప్రభుత్వంపై ఖచ్చితంగా మన రాహుల్ గాంధీ గారు విజయం సాధిస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా ఈ ఒకటే సూచిస్తున్నాం, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని విజయం చేకూర్చాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.
నమస్కారం. ఈరోజు మనము కాంగ్రెస్ పార్టీ కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ఇమ్దాదుల్లా ఖాన్, మా షౌకత్ అలీ ఖాన్, మా బావా ఇర్ఫాన్, మరి ఇస్మాయిల్, ఇంకా తదితరులు ఇతరులు ఈరోజు మన గాంధీ తాత విగ్రహాన్ని పూలహారంతో అలంకరించి జయంతిను ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు మనకి స్వాతంత్రానికి తెచ్చే ఎంతో కష్టపడి మన గాంధీ గారు ఎంతో కష్టపడి ఈరోజు స్వాతంత్రం తెచ్చినారు. అదేవిధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ, టీడీపీ కానీ, వైసీపీ కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు చెప్పు చాటలతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వ్యతిరేకంగా పోతున్నారు. బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ఈరోజు మనకి కుల రాజకీయాలు చేస్తున్నారు. ఈ కుల రాజకీయాల్లో పక్కన పెట్టి ఫస్ట్ రాజకీయం చేయాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి నాయకుల్ని రెడీ చేసింది కాంగ్రెస్ పార్టీ. తెలుసుకొని కాంగ్రెస్ పార్టీతో కలిసి మెలిసి పోవాలని వైసీపీ పార్టీకైనా టీడీపీ పార్టీకైనా మనం మనవి చేసుకుందాం. ఎందుకంటే కుల రాజకీయాలు చేస్తున్నది ఏ పార్టీ, మనకు స్వాతంత్రం తెచ్చింది ఏ పార్టీ ఫస్ట్ తెలుసుకొని మనం పార్టీలో కొనసాగాలని. అది కూడా ఏమంటే ఈ కుల రాజకీయాలు కొన్ని రోజులే ఉంటాయి. ఎప్పుడైనా కానీ మనుషులు తెలుసుకొని మారాలి. మన కాంగ్రెస్ పార్టీ చేరని వచ్చే కాలం కాంగ్రెస్ పార్టీదని మా రాహుల్ గాంధీ పిఎం అని మేము ఖచ్చితంగా నిదానంగా చెప్పుకుంటున్నాం.